Hi friends, welcome to our channel. ఈరోజు నేను జున్ను పాలతో జున్ను తయారు చేయడం ఎలాగో చూపిస్తానండి. మాకు ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకొచ్చారు. లాస్ట్ వీక్ ఒక పావు పాలతోటి జున్ను చేసాము. అప్పుడు వీడియో తీయలేదు, అందుకని ఇంకో పావు పాలతో ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. అదిగోండి, ఆ డబ్బా పావు ఒక గిన్నెలోకి వంచేసుకున్నాను జున్ను పాలని. మామూలు పాలు కూడా కొద్దిగా పోసుకుంటున్నాను, పావులో సగం పోసుకుంటున్నాను మామూలు పాలు. ఈ పాలు జున్ను పాలు మామూలు మన సంగం పాలు ఉంటాయి కదా, పాల ప్యాకెట్ పాలు, అవి కలిపేసాను. ఈ పాలలోకి బెల్లం వేసుకుంటున్నాను. అదిగోండి బెల్లం. దీనిలో కూడా ఒక పావు కిలో దగ్గర దగ్గరగా కొద్ది తక్కువగా పావు కిలో బెల్లం వేసాను. అలా బెల్లం మెత్తగా కొట్టి వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. జున్ను పాలు కూడా చాలా బాగుంటాయి కదా, మంచి ప్రోటీన్ జున్ను పాలు కూడా. పల్లెటూరు వాళ్ళకైతే ఎక్కువగా జున్ను పాలు ఉంటాయి. మనకి ఎప్పుడన్నా జున్ను పాలు దొరకంగానే ఒక అద్భుతంగా తాగుతూ ఉంటాము. అదిగోండి మిరియాల పొడి వేసుకున్నాను. ఈ మొత్తము ఈ బెల్లము ఈ మిరియాల పొడి పాలలో కలిసిపోయేలాగా చేత్తో కలుపుకుంటున్నాను. స్పూన్తో అయితే బెల్లం కరగదు కదా, అందుకని చేత్తో పెట్టుకున్నాను. ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అడుగున నీళ్ళు పోసుకుంటున్నాను. మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలానే పెడుతున్నాను.
ఆపేస్తాయి. అంటే ఏం లేకుండా కలుపుకోవాలి.
ఆ పాల గిన్నెలో మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత ఆ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకున్నాను. ఈ గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వెలిగించుకున్నాను. దీని మీద మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకుంటున్నాను ఆవిరిపోకుండా. ఒక గట్టిగా ఒక 10 నిమిషాలు అయితే చాలండి, సరిపోతుంది. అలా కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. విజిల్ పెట్టనవసరం లేదు, అయినా మా అత్తగారు పెడుతున్నారు కానీ విజిల్ పెట్టనక్కర్లేదు.
నిమిషాలు గాలి పోకుండా
ఇదిగోండి మధ్యలో ఒకసారి మూత తీసి చూశాను, కొద్దిగా తడిగా ఉన్నట్టు అనిపించింది. స్పూన్కి తడి అంటుకుంటుంది. అలా అంటుకోకుండా చూసుకొని ఆపేసుకోవాలి.
ఆపేసి.
అంతే అండి, జున్ను తయారైపోయింది. స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత తీసాను. గట్టిగా వచ్చేసింది జున్ను, కేక్ లాగా ఉంది.
అదిగోండి, కేక్ లాగా వచ్చేసింది జున్ను. దీన్ని చాకు పెట్టి కట్ చేస్తున్నాము. కేక్ లాగా ఉంది కదా. మా అత్తగారు కట్ చేశారు. అందరికీ చేత్తో చాపాము, చేతుల్లో పెట్టేస్తున్నారు మా అత్తగారు. ఎందుకంటే నాకు కూడా పెట్టేశారు. అదిగోండి, నాకు పెట్టేస్తున్నారు. కేక్ లాగా ఉంది కదా అని చేతిలో పెట్టించేసుకొని తినేస్తున్నాం మేము.